నమస్తే అన్న అందరికీ. సో కనిపిస్తున్నాయా? ఇవి మొత్తం టమాటో నార అన్నమాట మనం పోసుకున్నవి. ఇవి ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ఎన్ని రోజులకు వస్తాయి, దాంతోపాటు ఇప్పుడు పొలం ఏ విధంగా ఉంది, ఇది రెడీ చేసినాం. సో అదే విధంగా ఉందో మొత్తం అయితే వీడియో చూపిస్తా. మనం నారు పోసుకున్నప్పటి నుంచి లాస్ట్ వరకు ప్రతి వీడియో అయితే వస్తుంటుంది టమాటాకు సంబంధించింది. ఇప్పుడైతే వీడియో చూసేయండి, టమాటా నారు ఏ విధంగా ఉందో చూపిద్దాం. ఇదే అన్న మనం పోసుకున్న నారు, హారికా రకం ఇది. సో చాలా బాగా వస్తుంది కదా, కేవలం 7 రోజుల నార ఇది. సో చూడండి, అప్పుడే మంచిగా 4 ఆకులకు వచ్చేసింది అనమాట. సో చాలా ఫాస్ట్ పెరుగుదల ఉంటుంది. ఇలా పొలంలో నారు పోసుకుంటే చాలా చాలా బెనిఫిట్ ఉంటాయన్న. ఎందుకంటే మంచి బలమైన భూమి, దాంతోపాటు అన్ని రకాల ఎరువులు సమృద్ధిగా ఉన్న బలమైన భూమి ఇది. సో ఇంతకుముందు మేము ఎడ్లం కట్టేసేది ఈడ. దాంతోపాటు మనం ఎక్కువ తిరగం కదా, అలా జర ఫర్టైల్ ఉన్న భూమి అన్నమాట. సో అన్ని రకాల పోషకాలు ఎక్కువ ఉన్న భూమిలో నారు ఈ విధంగా మనం పోసుకుంటే చాలా చాలా బాగా వస్తుంది అనమాట. కేవలం వారం రోజుల నారే ఇంత బాగుంది. సో మొలిచినప్పటి నుంచి, అంటే మనం పోసినప్పటి నుంచి వారం రోజులకు వచ్చేసింది అంటే 4 రోజులకు మొలిసింది. ఇప్పుడైతే వారం రోజులు అంటే ఆల్మోస్ట్ ఒక 10 డేస్ అవుతుంది అంతే. సో చాలా చాలా బాగా వస్తుంది. ఇంకో వారం రోజుల్లో ఈ నారు రెడీ అవుతాయంటే మీరు <laughs> అసలు నమ్ముతారా? సో ఇంకో వారం రోజుల్లో నారు అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో చాలా చాలా ఫాస్ట్ ఉంటుంది నారు. ఎందుకంటే సహజ సిద్ధంగా మనం భూమిలో పోసుకుంటాం కాబట్టి చాలా బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు భూమిలో మంచి అంటే ఈ మొక్కలకు అవసరమైన పాజిటివ్ బ్యాక్టీరియాలు చాలా ఉంటాయన్న మనకు తెలియకుండా. సో ఆ పాజిటివ్ బ్యాక్టీరియాలన్నీ ఇవి బాగా పెరగడానికి, దాంతోపాటు ఎటువంటి తెగులు కానీ వేరే రకాల చీడపీడలు తొందరగా రాకుండా వీటికి ఇమ్యూనిటీ బూస్టర్ లేక అవి పనిచేసానా. సో అందుకనే ఈ విధంగా మనం పొలంలో పోసుకున్న నారుకి కొద్దిగా ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది, దాంతోపాటు ఈ రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకే తెగులు చాలా చాలా తక్కువ, రేర్గా వస్తాయి అన్నమాట, చాలా తక్కువ వస్తాయి. సో అందుకే ఈ విధంగా మనం ప్రతిసారి నాటుకుంటాం అనమాట. సో ప్రస్తుతం అయితే చాలా బాగా వస్తుంది. ఇవి మొత్తం హారికా రకం అనమాట, పోలెన్ సీడ్స్ హారికా వెరైటీ అనమాట ఇది. సో 800 రూపీస్కి ఒక ప్యాకెట్ ఇది. ఇవి ఒక 10, ఇవి ఒక 5 ప్యాకెట్స్ అనమాట. ఇది ఒక ప్యాకెట్, ఒక 2, ఇవి ఒక 2 అనమాట. సో మొత్తం 5 ప్యాకెట్స్ ఇట్లా పోసుకుంటాం అనమాట. సో ఈ విధంగా పోసుకోవడం చాలా చాలా మంచిది అనమాట. అదే మనం బయట నర్సరీలో ఇస్తే కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది, నెల రోజులు ఈజీగా పడుతుంది అనమాట. దాంతోపాటు కొన్ని కుళ్ళిపోయిన నారు కూడా వస్తాయి అనమాట. దాంట్లో మనం వాటిని గుర్తించలేం. మనం నాటుకునేటప్పుడే అవి మెత్తగా అనిపిస్తాయి. కుళ్ళిపోయింది మొత్తం విరిగిపోతుంది, లేకుంటే అది చెట్టు చనిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. వాళ్ళు ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కొన్ని రకాలుగా ప్రాబ్లం అయితే వస్తూనే ఉంటుంది. ఎంత కాకున్నా ఈ 15 ప్యాకెట్ల నారంటే ఒక 20,000 రూపాయల నారైతే ఈజీ పడుతుంది అనమాట. కాకపోతే మనకి ఈజీగా ఒక 8-9 వేలలో వచ్చేస్తాయి అనమాట. సో ఈ విధంగా మనం పొలంలో వేసుకుంటే ఎటువంటి ఖర్చు కూడా ఉండదు. అదే మనం ఇప్పుడు నర్సరీకి ఇస్తే కనీసం ఒక 3 నుంచి 4 వేలు వాళ్ళు ఛార్జ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడి వాటిని పెంచుతారు కదా. సో జాగ్రత్తగా, సో ఆ విధమైన ప్రాబ్లం ఏమి లేకుండా, అంటే ఎక్స్ట్రా ఖర్చు లేకుండా మనం పొలంలో ఈ విధంగా పోసుకోవచ్చు అనమాట. చాలా చాలా ఈజీ. మంచిగా ఈ విధంగా పైకి బెడ్డింగ్ వేయించుకొని మంచిగా ఇది పొల్లు పొల్లు చేయాలన్నమాట. ఎంత పొల్లు ఉంటే అంత పొల్లు, దానిలో చిన్న పెద్ద ఏమైనా రాళ్ళు ఉంటే అవి ఏరేసి పక్కకు వేయాలి. దాని తర్వాత మంచిగా ఈ విధంగా సాల్ సాల్ తీసేసి సాల్ పొట్టి నాటే మనం విత్తనాలు పోసేస్తే మంచి మొలవడానికి అవకాశం ఉంటాయి. చాలా బాగా మొలుస్తాయి. ఎంత బాగున్నాయో చూడండి ఒకసారి క్లియర్గా. సో చాలా మంచిగా ఉంది ఇది. మనం ఫోన్ కెమెరా కాబట్టి వాడుతున్నాం కాబట్టి అంత క్లియర్గా కనిపించదు, ఏదో యావరేజ్గా కనిపిస్తుంది, కానీ చాలా బాగుంటుంది. సో ఇంకో కేవలం వారం రోజుల తర్వాత మళ్ళీ నాటుతాం అనమాట. ఇక వర్షాలు పడుతున్నాయి అక్కడక్కడ, సో మన సైడ్ ఇంకా పడలేవు. సో వర్షాలు పడినాక ఇంకో వారం 10 రోజులలో ఎప్పుడైతే వర్షం పడుతుందో అప్పుడైతే ఇవి రెడీ అవుతాయి అన్నమాట. ఇంకా మన పొలం కూడా ఆల్మోస్ట్ రెడీ అయింది. దుక్కి ఒక 3-4 సార్లు దున్నేసి ఇప్పుడు పొల్లు పొల్లు చేసి పడేసినాం. ఒకసారి గుండికే కొట్టేసి దాని తర్వాత సాలు తీసేసి అయిపోతుంది, మొత్తం రెడీ అయింది. సో దాని తర్వాత వర్షం వచ్చిన తర్వాత మంచి పోయి దుక్కిలో మంచిగా నాటుకోవచ్చు అనమాట. మనం మెయిన్గా మనం వేసేటప్పుడు వచ్చే ప్రాబ్లం ఏంటంటే, అక్కడ కనిపిస్తుందా, అక్కడ కొద్దిగా మేసినట్టు కనిపిస్తున్నాయి, అవి మొత్తం కుందేళ్ళు వచ్చి తినేస్తాయి అన్నమాట. సో నారు కొద్దిగా మంచిగా ఉంటాయి కదా, టేస్ట్ మంచిగా అనిపిస్తాయేమో, అవి ఎక్కువ తింటాయి అనమాట. అందుకే వాటికి బెదురుగా ఈ వైర్లు అనేది చుట్టుపక్కల మొత్తం ఈ విధంగా కట్టేస్తాం అనమాట. సో కొద్దిగా బెదిరైనా రాకుండా ఉండడానికి. సో దీంతో పాటు మనం ఇవి నాటేది మాత్రం మొత్తం కౌలు చేస్తున్న భూమి అనమాట, మన ఓన్ భూమి కాదు అది. ఆల్మోస్ట్ ఒక 2.5 ఎకర్లో పోస్తాం. ఒక 15 ప్యాకెట్ల నారైతే ఇప్పుడు పోసేసినాం. ఇంకా 20 డేస్లో మొత్తం నాటేయడం అయిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే ఇక్కడ ఈ విధంగా ఉంది కదా మన పొలం, అంటే ఈ నారు అది వేరే పొలంలో ఉంటుందన్నమాట. సో ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. సో అది ఏ విధంగా ఉందో ఒకసారి చూపిస్తా, ఆ పొలంకి వెళ్ళిపోదాం రండి. ఇదే మనం టమాటో వేసుకునే పొలం అన్నమాట. సో ప్రస్తుతం అయితే మంచిగా 2-3 సార్లు అయితే దుక్కి మంచిగా దున్నిండు మా డాడీ. చూస్తారు కదా, ఎక్కడ కలుపు ఏవి లేకుండా మంచిగా నాగలితోటే దున్నుతాం అనమాట. సో అక్కడ కనిపిస్తున్నాయిగా నాగలి, దంతే.
సో ఈ విధంగా మొత్తం నాలుగైదు సార్లు దున్నుతాడు మా డాడీ. ఈ విధంగా ఎక్కువగా ఎందుకు దున్నుకోవాలంటే భూమి మంచిగా వదులు ఉంటుంది అనమాట. సో మనం నాటిన పొలం అనేది, అంటే ఏ విత్తనాలైనా ఏ నారు నాటినా చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. దానిలో టమాటా అంటే ఇంకా ఫాస్ట్ వస్తుంది అనమాట. సో ఆల్మోస్ట్ ఒక 20 to 25 years నుంచి మేమే కౌలు చేస్తున్నాం అనమాట. ఇది మా ఓన్ భూమి కాదు, కౌలు భూమి. మొత్తం మెట్ట పంటలు పండిస్తాం దీనిలో. బోర్ ఉండదు కాబట్టి వర్షాకాలంలో వచ్చే వర్షం నీళ్ళతోనే మనం దీనిలో పండిస్తాం అనమాట. ఒకసారి మాత్రమే పండిస్తాం, అంటే రెండు పంటలు పండించలేం. ఇగో ఈ విధంగా అయితే మొత్తం అయితే ప్రస్తుతానికి అన్ని రకాలుగా రెడీ చేసి అయితే పెట్టుకుంటు మా డాడీ. ఇక నారు ఇంకో కనీసం ఇంకో 8 to 10 days time అయితే పడుతుంది. సో మంచిగా రావడానికి. అప్పుడు ఒకసారి వర్షం పడితే పీకొచ్చి నాటేయడమే. సో ఫస్ట్ అయితే ఆ మడొకటి, ఈ మడొకటి, అంటే ఆల్మోస్ట్ 1.5 ఎకర్ అయితే ఉంటుంది. సో చూసినాం కదా మనం, దాదాపుగా ఒక 15 ప్యాకెట్ల నారైతే పోసినాం మనం. సో అందులో ఆల్మోస్ట్ సగం నారైతే దీనిలోనే వచ్చేస్తుంది. సగం కాదు, ఒక 10 ప్యాకెట్ల నారైతే ఇక్కడ వరకు సరిపోతుంది. దాని తర్వాత ఇక్కడ ఇంకో పొలం కనిపిస్తుంది కదా ముందుది, అది ఇంకో పెద్ద మడి అనమాట. సో ఒకసారి చూసేస్తే ఇది మొత్తం ఇక్కడ నుంచి అక్కడ ఒక మొత్తం రెడ్ సాయిల్ ఉంది. సో మంచి సాయిల్ ఇది. ఇక్కడ కొద్దిగా దుబ్బ ఉందన్నమాట. ఇక్కడ కొద్దిగా తెల్లగా కనిపిస్తుంది కదా, అక్కడ వరకు దుబ్బ ఉంటుంది. మళ్ళీ ఇది కిందిది మొత్తం రెడ్ సాయిల్. అక్కడ లాస్ట్ ఎడ్జ్లకి కొద్దిగా దుబ్బ దుబ్బ ఉంటుంది, కొద్దిగా ఇసుక ఇసుక లెక్క కూడా ఉంటుంది. నాకు తెలిసి ఆల్మోస్ట్ ఒక 20 ఇయర్స్ నుంచి నాకు కొద్దిగా అవగాహన ఉంటుంది మా పొలంలో. సో చాలా మంచి పండుతాయి దీనిలో పంటలు. చాలా సార్లు మంచి పంటలు పండినాయి. ఒక్కొక్కసారి అయితే వర్షాలు లేకుండా మొత్తం డ్యామేజ్ అయిన రోజులు కూడా ఉన్నాయి. ఇది ఇంకా పూర్తిగా రెడీ కాలేదు. ఇప్పటికీ రెండు సార్లు దున్నుకున్నాడు. దాని తర్వాత ఇక మళ్ళీ ఇక ఈ విధంగా కలుపు వస్తూనే ఉంటుంది అనమాట. సో తుంగ ఎక్కువ ఉంటుంది ఇది ఈ భూమిలో. సో దీనికోసమైనా అప్పుడప్పుడైనా గుంటికే తోలుతుంటాడు అక్కడ ఇక్కడ. సో దుమ్ము గుట్క కొట్టేస్తే ఎంత కొంత అయినా కలుపు పోతుంది. ఇప్పుడు దాని తర్వాత ఇంకా ఒక 4-5 రోజుల తర్వాత మళ్ళీ ఇంకోసారి గట్టిగా ఒకసారి దున్నేసుకుంటే దాని తర్వాత సాళ్ళు వేసుకోవాలి ఇక. సో సాళ్ళు కొట్టుకుంటే అయిపోతుంది. దాని తర్వాత ఇక వచ్చేస్తుంది ఇంకో 15-20 రోజులలో మళ్ళీ నార వచ్చేస్తుంది అది. ఆ నార వచ్చేసిన తర్వాత డైరెక్ట్ దీనిలో నాటేస్తే సరిపోద్ది అనమాట. సో ఈ విధంగా ఆల్మోస్ట్ ఒక 2.5 ఎకర్ దాకా ఉంటుంది. ఇది మొత్తం టమాటో వేస్తాం. ఒక 15 ప్యాకెట్ల నారైతే పోసినాం కదా. సో అవే నారు దీనిలో వేసుకునేది. సో ముందైతే అక్కడ ఉన్న పొలం ఉంది, అక్కడ నాటుకుంటాం అనమాట. దాని తర్వాత దీనిలో ప్లస్ అక్కడ ఇంకా కొద్దిగా ఉందన్నమాట. సో అందులో అయితే నాటుతాం.
సో ప్రస్తుతానికైతే ఈ విధంగా ఉంది. సో పొలం అయితే ఆల్మోస్ట్ రెడీ అయింది కదా, మనం చూసినాం కదా అది. సో ఆల్మోస్ట్ రెడీ అయింది. సో దాన్ని ఏం లేదు, ఒకసారి గుంటికే కొట్టి లెవెల్ చేసేసి ఇక సాలు తీసేయడమే. సాలు ఏముంది, ఒక గంటలో తీసేయచ్చు, గంట కాదు, అర్ధ గంటలో సరిపోతుంది. సాలు కొట్టేస్తే ఇక వర్షం వచ్చేసింది అనుకో, మంచిగా నాటేయచ్చు అనమాట. మేమైతే మ్యాక్సిమం ఈ విధంగానే ట్రై చేస్తాం అనమాట ప్రతి ఇయర్. అంటే భూమి అంటే మనకి వాటర్ సోర్స్ లేకుంటే ఓన్లీ రెయిన్ఫాల్ నుంచే వచ్చే వాటర్ తోటి మనం పంటలు పండిస్తే ఈ విధంగానే మా ఊర్లో దాదాపుగా ఒక 80% రైతులు ఈ విధంగానే చేస్తారు. ఇంకా మిగతా వాళ్ళ దగ్గర బోర్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు నార్మల్గా చేసేస్తారు అనమాట. సో మంచిగా పొల్లు పొల్లుగా దున్నేసినాం. సో చూడండి ఎంత పొల్లు పొల్లుగా ఉందో. ఈ విధంగా పొల్లు పొల్లుగా దున్నితే పైన మట్టి లూజ్గా ఉంటుంది, లోపల కొద్దిగా తేమగా ఉంటుంది అనమాట. ఎక్కువ రోజులు తేమ ఆగడానికి అవకాశం ఉంటుంది. సో వర్షం ఒక వారం 10 రోజులు గ్యాప్ ఇచ్చినా చెట్లు చావకుండా కొద్దిగా సర్వైవ్ అవ్వగలుగుతాయి. అంటే మొత్తం అంతగానం డ్యామేజ్ కాకుండా కొద్దిగా సర్వైవ్ అవుతాయి అన్నమాట. సో ఆ విధంగా అయితే రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది మొత్తం మనం టొమాటో వేసుకునే పొలం అయితే ఇప్పటికైతే రెడీ చేసుకున్నాం. సో టొమాటో పండించడం గురించి మీ ఒపీనియన్ ఏందో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కూడా ఈ విధంగా వర్షపు నీటితోటి టొమాటో సాగు చేస్తురా? అది కూడా తప్పకుండా మనకు కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.